హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను madugula halwa అయితే చేస్తున్నానండి. దీనికి నేను ఒక హాఫ్ కేజీ గోధుమలు అయితే తీసుకున్నాను. ఇంకా ముందు ఇలా కడిగిన తర్వాత వాటర్ అయితే వేసేసి ఒక 24 అవర్స్ అయితే నానబెట్టానండి. మధ్య మధ్యలో 4 అవర్స్కి 4 అవర్స్కి మనం వాటర్ కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. ఇలా 24 అవర్స్ అయిన తర్వాత, వన్ డే అయిన తర్వాత నేను కొంచెం రోట్లో వేసి ఇంకా రుబ్బానండి. కానీ చాలా కష్టం అయిపోయింది. మన దగ్గర ఉన్న చిన్న రోలు కదా, దానివల్ల ఇంకా కష్టంగా అనిపించి నేను ఇంకా గ్రైండర్లో అయితే వేసాను. పెద్ద గ్రైండర్లోనే వేసేసానండి. ఈ రోట్లో వచ్చినవి అయితే ఇలా వచ్చినాయి పాలు. ఇంకా ఇలాగా పాలు సెపరేటు, ఆ వచ్చిన పిప్పిని సెపరేట్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా పాలు సెపరేట్ చేసుకోవాలండి. చేత్తో ఒత్తితే మనకి పాలు అనేవి దిగిపోతాయి. స్టైనర్ పెట్టి కిందన మరలా క్లాత్ కూడా పెట్టాను. నాకు బయట రోట్లో రుబ్బినప్పుడు వచ్చిన పాలు అయితే ఇవి. ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, ఎక్కువ గోధుమలు కదా, హాఫ్ కేజీ కదా, నాకు క్వాంటిటీ తెలియక ఎక్కువ నానబెట్టేసాను. ఇంకా దానివల్ల ఎక్కువ అయినవి. ఇంకా నెక్స్ట్ అయితే గ్రైండర్లో వేసుకున్నాను. మన దగ్గర పెద్ద గ్రైండర్లు ఉంటే ఇంకా బెటర్ అండి. అందులో అయితే వేసేసాను. వేసేసి ఇలా వచ్చిన పిప్పిని మరలా వేసి మరలా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇంకా అలా తీసిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ వేసేసి మరలా మొత్తం అంతా మనం చేత్తో ఒత్తితే సెపరేట్ అయిపోతాయి పాలు. మిగిలినవి కూడా స్టైనర్లో వేసేసుకుని క్లాత్ పెట్టేసుకోవాలి. ఇంక ఈ పిప్పు అయితే పాడేసాను, ఇంకా అది వేస్ట్ అండి, ఇంకా పనికిరాదు. లాస్ట్లో వేసిన తర్వాత ఒక గిన్నెలో వేసేసి ఉంచేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి సెపరేట్ అవుతాయి వాటర్ అయితే పైన తేలుతుంది కదండి, ఆ వాటర్ అంతా సెపరేట్ చేసి పాడేయాలి. మరలా ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి ఇలా కలిపేసి. మరలా ఒక 10 మినిట్స్ ఉంచితే మనకి పైన తేటగా పైన తేలుతాయి కదా, ఆ వాటర్ని మరలా తీసేలా. అలా 3 టైమ్స్ అయితే చేశాను నేను. ఇలా చేయడం వల్ల అయితే మనకి వన్ డే నానబెట్టాం కదండి, అందులో ఉన్న ఏమైనా స్మెల్ ఉంటే స్మెల్ అయితే పోతుంది. ఫ్రెష్ వాటర్ వేసుకుని అలా 3 టైమ్స్ ఆ పాలని మనం నీట్గా కడిగినట్టు అవుతుంది. ఇంకా మూడోసారి అయితే ఇలా కడిగేసుకుని పైన ఉన్న వాటర్ అంతా తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగైతే కంపల్సరీ చేయాలండి మనం. చూసారు కదా, ఇంకా వచ్చిన పాలని ఒకసారి మొత్తం కలిపేసుకున్నాను. ఎందుకంటే కిందికి మనకి మొత్తం కిందకైతే అడుగుకి వెళ్ళిపోతుంది. మొత్తం కలిపిన తర్వాత నాకు ఈ పాలు అయితే ఒక 5 గ్లాసుల పాలు అయితే వచ్చినవి. ఈ 5 గ్లాసుల పాలకి గ్లాసుకి గ్లాసున్నర చొప్పున వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, కిందన మొత్తం పిండిలా తేరిపోయింది కదండి.
ఇలా నేను 5 గ్లాసులకి ఒక గ్లాసు గ్లాసున్నర చొప్పున వాటర్ కూడా ఆ పాల్లోనే కలిపేసుకున్నాను. ఇవైతే పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే కడాయి మీద ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో కేజీ పావు బెల్లం అయితే వేసుకున్నాను. హాఫ్ కేజీకి కేజీ పావు కొంచెం స్వీట్గానే ఉంటుంది కదా. ఇంకా కొంచెం వాటర్ వేసుకుని ఈ టైంలో మనం కరెక్ట్గా చూసుకోవాలి. తీగ పాకం అయితే రావాలండి లైట్గా, మరి లైట్గా కాకుండా కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత ఇంకా పాలు ఒకసారి కలిపేసి ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇంక ఇక్కడి నుంచి అయితే కలుపుతూనే ఉండాలి. మనకి ఇలాగా మొత్తం కంటిన్యూస్గా వీడియో తీస్తే 1.5 అవర్, 1.5 ఏంటండి 2 అవర్స్ అయినా పట్టేస్తుంది. ఇంకా అందుకని మధ్య మధ్యలో కట్ చేస్తాను. ఇంకా అలా తీస్తూ ఉంటే అయితే ఇంకా వీడియో అయితే ఇంక అందరూ స్కిప్ చేసి వెళ్ళిపోతారు, అంత పెద్ద వీడియో వస్తుంది. వేసిన తర్వాత ఇంకా కాసేపు మధ్య మధ్యలో స్కిప్ చేసేసి అలా తీసానండి. మొత్తం ఈ పాలు ఈ వాటర్ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చెయ్యి అయితే ఇంకా పట్టేస్తుంది, అలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కింద అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇంకా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుని కొంచెం దగ్గరకు వస్తుంది అనుకున్నప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అలా కలపాలి. ఇంకా ఈ కలర్ మారడానికి కూడా నేను క్యారమిల్ అయితే చేశానండి. దానికి ఏంటంటే మనం కొంచెం షుగర్ తీసుకుని ఇంకా వాటర్ వేయకుండా ముందు కలుపుతూ ఉండాలి. అది కొంచెం పొగలాగా వస్తుంది కదా ఆ షుగర్లోంచి, అప్పుడు ఒక డ్రాప్ వాటర్ వేస్తే చాలండి, ఇంక మనకి క్యారమిల్ అయితే తయారైపోతుంది. నేను ఇంట్లో కాచిన నెయ్యిని అలాగా కొంచెం కొంచెం వేసాను. ఒక పావు కేజీ 200 గ్రామ్స్ అలా పడుతుందండి నెయ్యి అయితే. క్యారమిల్ కూడా రెడీ అయిపోయింది. ఇలా కలర్ మారింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇంకా మనకి madugula halwa కలర్ అయితే వచ్చేసింది. ఇంకా మరలా మధ్యలో మళ్ళీ నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇంకా కంటిన్యూస్గా అలాగా మనం కలుపుతూనే ఉండాలి halwa నైతే. చూసారుగా మనకి ఇంకా దగ్గర పడిపోతుంది. ఇంకా ఈ టైంలో లాస్ట్ అండి, ఇంకా ఈ లాస్ట్ టైంలో మరలా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇక ఈ నెయ్యిని వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. బాదం, జీడిపప్పు ఇవి మరీ చిన్నగా కాకుండా ఇంకా బాదం అయితే కట్ చేసుకోవాలి, జీడిపప్పు అయితే ఇంకా అలానే వేసేసాను. ఇవి వేసిన తర్వాత మరలా ఒక 2 మినిట్స్ అయితే కలిపేసుకోవాలి. ఇంకా మనకి ఆ నెయ్యి అన్నది సెపరేట్ అయిపోతుంది కదా, చూసారు కదా. ఇంతేనండి. కానీ కొంచెం ప్రాసెస్ అయితే పెద్దదే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా ఒక 24 అవర్స్ ముందు అయితే మనం ఈ నానబెట్టుకోవాలి కంపల్సరీని. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs.